Hi friends, welcome to P V K guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు? ఎనిమిదవ తరగతి ఈ రెండవ భాగం అండ్ బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. apdsc లో ఇది ఇటు SGT వారికి, అలాగే school assistant Telugu, T G T, P G T వారికి కూడా చాలా వరకు పనికొచ్చేటువంటి బిట్స్, అలాగే UGC NET Telugu వారికి కూడా ఇందులో కొన్ని బిట్స్ అయితే ఖచ్చితంగా పనికొస్తాయని చెప్పొచ్చు. ఇందులో మొదటి బిట్ చూడండి. హ్రస్వ అకారానికి అచ్చుపరమైతే అది ఏ సంధి? హ్రస్వ అకారానికి అచ్చుపరమైతే అది ఏ సంధి? అకార సంధి అండి, అత్వసంధి. తర్వాత సమాసంలో అన్ని పదాలకు సమాన ప్రాధాన్యత ఉన్నట్లయితే అది ఏ సమాసం? ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసంలో అన్ని పదాలకు సమ ప్రాధాన్యత ఉంటుంది. తర్వాత బిట్టు చూడండి, మూడవ బిట్టు. క్రొమ్మిరింగు దాల్చి క్రొంగొత్త సొగసుల తలుకు జిమ్ము భాష తెలుగు భాష అని వ్యాఖ్యానం చేసింది ఎవరు అంటే తిరుమల శ్రీనివాసాచార్యుల వారు. తర్వాత బిట్టు, ప్రపంచ విలువల దినోత్సవం అక్టోబర్ ఇరవై రెండు. డిఎస్సిలో ఖచ్చితంగా ఒక దినోత్సవం మీద క్వశ్చన్ ఉంటుందండి. అందున ఇది నూతన వాచకాలలో ఈ ఈ దినోత్సవాల మీద సెపరేట్ బాక్స్ ఐటమ్స్ కూడా ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఒకటి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత బిట్టు, ప్రసిద్ధమైన కవితకు అదే రూపంతో చమత్కారజనకంగా చెప్పే మరొక కవితను ఏమంటారు? ప్యారడీ అంటారండి. ప్యారడీ అంటే ప్రక్రియలలో ఒకనొక భాగం ప్యారడీ. అంటే ఒకలాంటి కవితకు అదే రూపంలో వేరొక కవిత చెప్పాలి, అది ఖచ్చితంగా చమత్కారం అయి ఉండాలి. తర్వాత మా యాత్ర ఎవరి రచన అంటే దేవులపల్లి కృష్ణమూర్తి గారిది. తర్వాత సరస్వతీపుత్ర అవధాని పితామహ బిరుదాంకితులు ఎవరు? కడప వెంకట సుబ్బన్న గారండి. కడప వెంకట సుబ్బన్న, సివి సుబ్బన్న గారు అంటారు కదా. తర్వాత చూడండి, ఈ బిట్స్కి అనుగుణంగా ఇంక మరొక బిట్ ఉంటుంది. సరస్వతీపుత్ర అవధాన పంచానన అనేటువంటి బిట్ కూడా ఒకటి ఉంటుంది. ఎవరండి గుర్తు గుర్తు తెచ్చుకుని కామెంట్ సెక్షన్లో పెట్టండి ఖచ్చితంగా. అది ఓల్డ్ టెన్త్ క్లాస్లో వచ్చేటువంటి బిట్ అనమాట. సరస్వతీపుత్ర అవధాని పితామహ అనేటటువంటి బిరుదాంకితులు అయితే ఈయన కడప సివి సుబ్బన్న గారు. సరస్వతీపుత్ర అవధాన పంచానన అనేటటువంటి బిరుదాంకితులు ఎవరు అనేటువంటిది వస్తుంది ఖచ్చితంగా. ఆయన బహుభాషా పండితులు కూడాను. ట్రై చేయండి ఒకసారి, మీరు ఆన్సర్ గెస్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. తర్వాత గజల్ ప్రక్రియలో అంత్యప్రాసతో పాటు ఉండే కవినామ ముద్రను ఏమంటారు? తకల్లస్. దీన్ని ఏమంటారంటే తకల్లస్ అంటారు. అంటే ఇక్కడ పల్లవిని ఏమంటారు, చరణాన్ని ఏమంటారు, తర్వాత చివర అంత్యప్రాసతో ఉండేటువంటి కవినామ ముద్రను ఏమంటారు గజల్లో అనేటువంటి మూడిట్ల మీద కూడా గత డిఎస్సిలో కూడా బిట్ గ్యారంటీగా ఉంది కాబట్టి మీరు దీని నుంచి ఒక బిట్టు ఖచ్చితంగా ఊహించవచ్చండి. ఇది అంత్యప్రాసతో ఉండేటువంటి కవినామ ముద్రను తకల్లస్ అంటారు. ఆ తర్వాత పల్లవి చరణం అనమాట అండి, అది కూడా చూసుకోండి ఒకసారి. పదాల పుట్టుకను తెలిపే విధానాన్ని ఏమంటారంటే వ్యుత్పత్తి అంటారు. పదాల పుట్టుకను తెలిపేటువంటి విధానాన్ని ఏమంటారంటే వ్యుత్పత్తి అంటాం. తరువాత మధుర మధురమైన మన భాష కంటేను చక్కనైన భాష జగతి లేదు అని చెప్పిన వారు ఎవరు అంటే నార్ల చిరంజీవి గారు. మధుర మధురమైన మన భాష కంటేను చక్కనైన భాష జగతి లేదు అన్నవారు నార్ల చిరంజీవి గారు. అలాగే మరొక బిట్టు, దేశము మట్టిగనప్పుడు దేశమనంగా మనుషులే సుమి అన్నది ఎవరు?
ఎస్టి జ్ఞానానంద కవి గారు. దేశము మట్టిగానప్పుడు దేశమనంగా మనుష్యులే సుమి అన్నది ఎస్టి జ్ఞానానంద కవి గారు. జాగ్రత్తగా ఒకసారి ఆలోచించండి. గురజాడ అప్పారావు గారి కొటేషన్ ఏంటి అంటే దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్నది. ఇక్కడ ఈమె ఏం చేస్తారంటే ఇదే బిట్టిచ్చి దేశము మట్టిగానప్పుడు దేశమనంగా మనుషులే సుమి అని చెప్పి ఆప్షన్ ఏలో గురజాడ అప్పారావు గారు అని పెట్టగానే ఖచ్చితంగా కన్ఫ్యూజన్ లేకుండా కూడా చాలామంది ఆప్షన్ ఏ పెట్టేస్తారు. దీనికి సరైన సమాధానం ఎస్టీ జ్ఞానానంద కవి గారు. తర్వాత చూడండి, నామవాచక విశేషణాల కలయికతో ఏర్పడేటువంటి సమాసం ఏది? నామవాచక విశేషణాల కలయికతో ఏర్పడే సమాసం కర్మధారయ సమాసం అంటే. తర్వాత శర్కర పదమునకు వికృతి ఏంటి? చక్కెర. శర్కర పదమునకు వికృతి చక్కెర. ప్రకృతి వికృతుల్లో ఖచ్చితంగా ఒకటి లేదా రెండు బిట్లు మీరు ఊహించవచ్చు. చంపకమాల పద్యములో జగనాల సంఖ్య ఎన్ని? చంపకమాల పద్యంలో జగనాల సంఖ్య ఎన్ని? చాలామంది ఏం చేస్తారంటే ఇందులో చంపకమాల అనగానే ఖచ్చితంగా గణాలు నజ బజ జజర ఉంటాయి కదా, నాలుగు అంటారు. ఆప్షన్ ఏలోనే నాలుగు పెడతాడు. ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే నజ బజ జజ అంటే నాలుగు వచ్చేసాయి కదా సరిపోయింది అనుకుంటారు. కానీ పద్యపాదాలు నాలుగు ఉంటాయి కాబట్టి ప్రతి పద్యంలో పద్యపాదాల సంఖ్య నాలుగు, నాలుగు జగ ప్రతి పాదంలో నాలుగు జగనాలు కాబట్టి నాలుగు నాలుగు పదహారు జగనాలు వస్తాయి. ప్రీవియస్ డిఎస్సీలు అడిగినటువంటి బిట్ అండి ఇది. ఖచ్చితంగా ఏదో ఒక వృత్త పద్యం కానీ ఏదో ఒక పద్యం ఇచ్చి అందులో ఇంద్రగణాలు ఎన్ని లేదా సూర్యగణాలు ఎన్ని లేదా ఏదో ఒకటి సమ్ ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఫోకస్ పెట్టాలి. అశ్వభృత్య న్యాయం అనగా ఏమిటి అంటే సేవకునిదే గుర్రం. రస్వభృత్య న్యాయం అంటే సేవకునిదే గుర్రం. మీకు ఎనిమిదవ తరగతి తెలుగు వాచకం ఒకసారి చూడండి, అందులో న్యాయాలు అని చెప్పి ఒక ఒక పట్టిక ఇచ్చారనమాట అండి. సుమారు ఒక పదిహేను ఇరవై న్యాయాలు ఉన్నాయి. గత డిఎస్సిలో కూడా అందులో రెండు అడిగాడు, చూసుకోండి ఒకసారి. కాబట్టి ఫోకస్డ్గా కనిపించేస్తుంది అనమాట అండి. పేపర్ సెట్టరు ఆ బుక్ తిప్పంగానే అతని దృష్టి ఖచ్చితంగా దాని మీద పడుతుంది. మీరు ఎప్పుడు కూడా అది కూడా మీరు ఊహించగలగాలి. అంటే ఏ మూలన ఉన్నప్పటికీ కూడా అంటే పేపర్ సెట్టరు ఒక్కొక్క బుక్ ఇస్తే ఇది ఖచ్చితంగా టచ్ చేయడానికి అవకాశం ఉంది, ఐసోలేటెడ్గా ఏరియా ఉంది అంటే దాని మీద ఫోకస్ వెళ్ళిపోవాలన్నమాట అండి. ఒకటికి రెండు సార్లు అది చదవాలి. కాబట్టి ఈ న్యాయాల మీద ఫోకస్ పెట్టండి. అలాగే ఇతిహాస ప్రక్రియకు ఉదాహరణలు ఏంటి? ఇతిహాస ప్రక్రియకు ఉదాహరణలు మహాభారతము, శ్రీమద్ రామాయణము. తర్వాత బిట్ చూడండి, పదిహేడవ బిట్, పాడరా ఓ తెలుగువాడ గేయ సంపుటి రచయిత ఎవరు? పాడరా ఓ తెలుగువాడ గేయ సంపుటి రచయిత ఎవరు అంటే కొండేపూడి లక్ష్మీనారాయణ గారు. తర్వాత పద్దెనిమిదవ బిట్, గోదావరి కృష్ణమ్మలు గొప్పింట తోబుట్టువులు అన్నది ఎవరు? గోదావరి కృష్ణమ్మలు గొప్పింట తోబుట్టువులు అన్నది కందుకూరి రామభద్రరావు గారండి. కందుకూరి రామభద్రరావు గారు. పంతొమ్మిదవ బిట్ చూడండి, కైమోడ్పు పదమునకు అర్థం ఏమిటి? నమస్కారం. కైమోడ్పు పదమునకు అర్థం నమస్కారం. ఖచ్చితంగా తెలుగు వాచకాల చివరి పేజీలలో కొన్ని అర్థాలు ఉంటాయి. ఈ అర్థాలలో చాలా వరకు మీకు తెలిసినవే ఉంటాయి. ఇక తెలియనివన్నీ కూడా పోగు పెడితే కనుక సుమారు ఒక ఇరవై ఇరవై ఐదు వరకు ఉంటాయి. వాటన్నిటిని కూడా ఖచ్చితంగా కంఠస్థం చేయాలి. ఎందుకంటే ఈ ప్రశ్నపత్రంలో సమానార్థక పదాలుకి చెందినటువంటివి మూడు నుంచి నాలుగు ప్రశ్నలు వీటి మీద అడగడానికి అవకాశం ఉంటుంది. ఎవరికి అంటే స్కూల్ అసిస్టెంట్ వారికి. కనీసంలో కనీసం ఒక్కటైనా అడుగుతారు ఎస్జిటి వారికి. తర్వాత వీటి చూద్దాం.
చివరి బిట్ అండి ఇది. అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము, రుకారము పరమైతే ఆర్లు ఏకాదేశముగా వస్తే అది ఏ సంధి? ఖచ్చితంగా చెప్పొచ్చు. ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఔలు పరమైతే ఔకారం వస్తుంది, అది వృద్ధి సంధి. ఫ్రెండ్స్, మరి బిట్స్ చూసారు కదండి. వీటిని ప్రాక్టీస్ చేయడానికి చాలా వరకు ఉంటుంది. మీరు ఒకవేళ తెలుగు వారు అయినట్లయితే, ఒకవేళ మీరు పీజీ కనుక కంప్లీట్ అయితే నెట్, యూజీసీ నెట్ అప్లై చేయడానికి ట్రై చేయండి, సమయం ఉంది. ఒకవేళ మీరు కేవలం దీనికి మాత్రమే ప్రిపేర్ అవుతున్నట్లయితే నా pvk guidance ఛానల్లో ఇటు అన్ని ఏరియాస్ నుంచి కూడా చాలా ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇచ్చాను. అలాగే మార్కెట్లో అప్డేటెడ్గా ఉన్నటువంటి బుక్స్ వివరాలు కూడా, వాటి యొక్క రివ్యూస్ కూడా నేను మీకు అందించాను. అలాగే కొన్ని పర్సనాలిటీ డెవలప్మెంట్, లేకపోతే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి దాని మీద కూడా చిన్న చిన్న వీడియోలు అయితే ఉన్నాయండి. మీరు ఒకసారి వాటిని చూడండి, ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీ విజయానికి ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. మీ విజయాన్ని కోరుకుంటూ I wish you all the best. Thank you.